అలాగే మనం ఒక ఉద్యోగంలో చేరుతున్నాం, ఒక వ్యాపారం ప్రారంభిస్తున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం. ఈ మూడు జీవితంలో చాలా ముఖ్యమైన సందర్భాలు. వ్యాపారము, పెళ్ళి, ఉద్యోగం. ఏదైనా జీవనాధారం ఒకటి, పెళ్ళి ఒకటి, ఈ రెండు చాలా ముఖ్యం. అప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయమే నీ మిగిలిన జీవితాన్ని నడిపిస్తుంది. అది ఎలాగో చెబుతున్నాడు ఇక్కడ భర్తృహరి సుభాషితాల్లో ఏనుగు లక్ష్మణ కవి. వ్యక్తిత్వ వికాసం అంటే ఏమిటో తెలుసుకుందాం. నీరము తప్తలోకమున నిలిచి అనామకమైన సించు, ఆ నీరమె పద్ముత్యమట్లు నలిని ఇదళ సంస్థితమైదనర్చు, ఆ నీరమె శుక్తిలోబడి మణిత్వముగంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లు అధము మధ్యము ఉత్తము గొల్చు వారికిన్. నువ్వు ఉద్యోగంలో చేరుతున్నావు, ఏ ఉద్యోగం, ఏమిటా సంస్థ, ఎవరా యజమాని, అది దాని ఏదో క్రెడిట్ కార్డు ఏదో అంటారు చూడండి, అది క్రెడిట్ ఫిగర్, అది తెలుసుకో. అసలు ఆ సంస్థ ఉత్పత్తులు ఏమిటి, దాని వ్యాపారం, నీ వాళ్ళు బాగా చూసుకుంటారా, నీకు జీతం సరే, మిగిలినవి కూడా బాగుంటాయా, టెన్షన్ లేకుండా ఉంటుందా? ఇవాళ జీతం ఒక్కటే చూస్తున్నారమ్మా యువతరం చేస్తున్న పొరపాటు. టెన్షన్ లేని ఉద్యోగం చేసుకోవాలి. జీతం తక్కువ ఉన్నా పర్వాలేదు, ఒత్తిడి లేని ఉద్యోగం చేసుకోవాలి. నా మేనల్లుడు ఉన్నాడు, సొంత మేనల్లుడు, నాకు పియ్యగా ఉంటాడు ఇప్పటికే, మా బావమరిది గారు అబ్బాయి శ్రీహర్ష అని జగన్ గారు వారితోనే సంప్రదిస్తాడు. వాడు ఉదాహరణగా చెబుతున్నాను ఇవాళ. వాడు మా ఇంట్లో 4 ఏళ్ళు ఉన్నాడు, నాకు పియ్యగా ఉన్నాడు. ఏవో చూసుకున్నాడు వ్యవహారం, నాకు అవసరం లేదు నిజానికి. వాడు ఉంటానంటే ఈ పని చూసుకోక నేను చూస్తాను మావయ్య గారు మీకు, ఎందుకని కార్యకర్తలతో వాడే మాట్లాడేవాడు, చేసేవాడు, బాగానే ఉంది. ఇగో ఇక్కడ మూర్తి గారు ఉన్నారే, మా ఆయనకి నాకంటే మా హర్షే బాగా ఇష్టం, మా ప్రాణం మా ప్రాణం అంటాడు. కానీ నేను ఒక ఉదాహరణ చెబుతున్నా. వాడు బీటెక్ ఫస్ట్ చదివాడు, వాడు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు, ఏమి ఇబ్బంది లేదు, మంచి మార్కులు వచ్చాయి. వాడు ఏదో ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగంలో కేరళలో నెల 2 నెలల్లో పనిచేశాడు. ఈ కొబ్బరి నూనె కూడా వాడికి నచ్చలేదు, కేరళ అంతా కొబ్బరి నూనె కదా, ఏ సంత ఏమిటో వదిలేశాడు, వచ్చేసాడు. ఏదో కోచింగ్ తీసుకుంటే బయట ఎందుకురా మా ఇంట్లో ఉండమన్నా ఉన్నాడు. మాకు ఉపకారం, వాడికి ఉపకారం. 4 ఏళ్ళు కష్టపడ్డాడమ్మా నా బిడ్డ గురించి, నా బిడ్డ లాంటి వాళ్ళ గురించి నేను చెబుతున్నా ఇవాళ, స్వార్థంతో కాదు, సొంత డబ్బా కాదు, ఒక ఆదర్శం కోసం 4 ఏళ్ళు కష్టపడ్డాడు. మేనత్త తల్లి కంటే ఎక్కువ ప్రేమతో వండి పెట్టింది, నాన్న చదువుకోరా అంది. ఓ గదిలో వాడికి కాస్త అవకాశం ఇచ్చాం, ఎక్కడ మేము ఇబ్బంది పడతామో అని అన్నీ సర్దుకునేవాడు అక్కడే. మేము వండి పెట్టాం అంతే, వాడు అక్కడే కూర్చుని నాకు కావలసిన పనులన్నీ చేశాడు. ఈవేళ ఈ 4 ఏళ్లలో నేను 7-8 పుస్తకాలు అచ్చు వేశానంటే వాడు డీటీపీ చేశాడు మొత్తం, లేకపోతే జరిగేది కాదు అది. నాకు ఆ పని చేసి పెట్టాడు. 11,000 పద్యాల్లో ఈవేళ అచ్చయినవి 6,000 పైన ఉన్నాయి, మిగిలిన 5,000 పద్యాలు కూడా 4,000 పద్యాలు సిద్ధంగా ఉన్నాయి. Because of Harsha, అనుమానం ఏం లేదు, వాడు డీటీపీ చేశాడు మొత్తం. లేకపోతే నాకు తెలియదు అది, నాకు ఏమైనా మొత్తం డీటీపీ అది చేసి సిద్ధంగా పెట్టాడు. ఇక ప్రెస్ వాళ్ళకి ఇచ్చిస్తే వేసేస్తారు, దానికి నా పని ఏం లేదు, చేసి పెట్టేశాడు. ఇంత చేసిన వాడు 4 ఏళ్ళు అవుతున్న ఒక దశలో మాకు బాధ అనిపించింది. ఏంటంటే 2 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది, మన ఇంట్లో ఉన్నాడు, మంచి ఉద్యోగం రావట్లేదు అంటే నాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, నాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలి, ఈ టెన్షన్లు నేను పడలేను, తక్కువ జీతం నాకు గవర్నమెంట్, కానీ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ రాశాడు. ఇప్పుడు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది, సుఖంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాడు, తాండూరులో ఉన్నాడు. మొన్న అక్టోబర్లో వెళ్ళి చేరాడు.
జీతం 50,000 55,000 చాలమ్మా, అక్కర్లేదంత చాలు, సంతృప్తి పడ్డాడు. 50,000 జీతమా, ఎంత అయితే నీకు సరిపోతుంది? 5 లక్షలు జీతమా? ఈ ఎంత అంటే అర్థమేంటి ఇక్కడ? ఒక్కడే బ్రహ్మచారి 50,000 సరిపోవా? అయితే వాడికి తగిన ఇల్లే తీసుకున్నాడు, సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నాడు. ఎందుకురా హర్ష, అమ్మా నాన్న ఉంటారు పెద్ద, వద్దు నాన్నగారు మీ దగ్గర ఉండి నేను నేర్చుకునేది పొదుపు అండి, పొదుపు నేర్చుకున్నా, ఎందుకు మన స్థాయిని బట్టి మనం బతుకుదాం. సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నాడు, కాస్త తక్కువ అద్దెకు దొరికింది, సుఖంగా ఉన్నాడు. వాళ్ళ అమ్మా నాన్న కూడా అక్కడ ఉన్నారు, హాయిగా వండుకుని తింటున్నాడు, సుఖంగా ఉన్నాడు, నో టెన్షన్. నేను మొహమాటం లేకుండా చెబుతున్నా బహిరంగంగా, వాడి ఏ పిల్లని చేసుకున్నా ఆ పిల్ల సీతాదేవిలో పరమానందంగా ఉంటుంది, రామచంద్రమూర్తితో సహా, అనుమానం వెళ్ళ ఎప్పుడు సంతోషంగానే ఉంటుంది. ఎందుకంటే వాడు మనస్సు అది, వాడు మనస్సు అది, వాడు అలా నేర్చుకున్నాడు అక్కడ. ఇప్పటికీ ఏమయ్యా నువ్వు ఎలా ఉన్నావని వాళ్ళ సంస్థలో మేనేజర్లు అడిగితే, మా మావయ్య గారండి, నేను గరికపాటి నరసింహారావు గారి ఇంట్లో ఉన్నానండి, మా మావయ్య గారు, ఆయన నుంచి నేర్చుకున్నాను, నేను పరమానందపడుతున్నాను, నా వల్ల ఒక్క జీవితమైనా అంత ఉద్ధృతిలోకి వచ్చినందుకు. ముందు సంతృప్తమ్మ, సంపద కాదు. ఈవేళ మనలో ఎంతమందికి ఉంది ఇది? మన జీతం చెప్పగానే 50,000 అంటే ఎంతండి? 6 lakhs package, 6 lakhs ఒక ప్యాకేజా, 46 lakhs ఉండాలి. ఏం చేస్తాడు 46 అయితే? ఏం చేస్తారు? అంత డబ్బు అవసరమా? పైగా ఇద్దరు ఉద్యోగాలు మళ్ళీ ఇక్కడ. అంచేత ఉద్యోగం ఎంచుకునేటువంటి నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని ఎంచుకో మిత్రమా. ఉద్యోగంలో కూడా స్థిరపడలేకపోతే ఎక్కడ స్థిరపడతావు? ఆ ఎంచుకోవడం ఎలా ఉండాలి? నీరము భర్తృహరి సుభాషితాల్లో చెబుతున్నాడు ఏనుగు లక్ష్మణ కవి, దాన్ని అనువాదం చేశాడు తెలుగు పద్యంలో, శ్లోకం కంటే అందంగా అనువాదం చేశాడు ఆ మహానుభావుడు. నీరము తప్తలోకమున నిలిచి అనామకమైన సించును. ఒక నీటి బొట్టు వంట చేస్తుంటే ఏదైనా పెనం మీద పడింది అనుకోండి, వెంటనే చీయమని ఆవిరైపోతుంది. మన జీవితాలు కూడా అంతే. కొన్ని రకాల ఉద్యోగాలు ఎంచుకున్నామంటే పెనం మీద పడి ఆవిరైపోయినట్టే, ఇక మళ్ళీ లేవలేం పైకి. అందులో మునిగిపోయి రాత్రింబవళ్ళు పనిచేసి 2 వరకు పనిచేసి, పొద్దున్నేమో 1 గంటకు లేచి మళ్ళీ 2ంటికి ఉద్యోగం కదా అని 2 మెతుకులు కంగారుగా తిని మళ్ళీ పనిచేసి చచ్చిపోవడమే ఇలాగా. ప్రాజెక్టు మీద ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు తెగులుతుంది, సాఫ్ట్వేర్ ప్రాజెక్టు తెవలవు. ఇంకా దీంట్లో ప్రమోషన్ల గురించి ఒత్తిడి, నానా గొడవ. ఒక వ్యక్తి జీవితానికి ఇంకో మనిషి, మహా అయితే భార్యో భర్తో, వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు, 20-10 మంది పిల్లలు ఉన్నప్పుడు లేని టెన్షన్లు ఈవేళ ఎలా ఉంటున్నాయండి? మన దురాశల కారణంగా ఉంటున్నాయి, మన అత్యాశల కారణంగా ఉంటున్నాయి. పరిస్థితుల్లో మార్పు లేదు మిత్రమా, నీ మనస్సులో మార్పు ఉంది ఖచ్చితంగా. దాన్ని తీర్చుకుంటే అంత బాగుంటావు. నీ మనస్సులో ఉంది మార్పు అంతా, పరిస్థితులు ఏం మారలేదు. పరిస్థితి అంటూ ప్రత్యేకంగా ఎక్కడ ఉండదండి, పరిస్థితి అంతా మన మనస్థితి. నాకు అక్కర్లేదు అనుకున్నవాడికి ప్రపంచం అంతా బ్రహ్మలోకమే, నాకు కావాలి అనుకుంటే ప్రపంచం అంతా నరకమే.
నీకు కావాలి కావాలనేది వదిలేయాలి, అక్కర్లేదనే ధోరణిలో నాకు చాలు, ఉన్నది చాలు, ఉన్నది చాలు, ఈ బట్టలు చాలు, ఈ ఆభరణాలు చాలు, ఈ సంపద చాలు, ఈ ప్రేమ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లా. ఇది నేర్పాలి పిల్లలకి ఖచ్చితంగా. ముందు పెద్దవాళ్ళు కలిగి ఉండాలి. ఇదో జీతమా అదో జీతమా అని మాట్లాడదు. జీతం ఏమిట్రా, సుఖంగా ఉన్నారు భార్యాభర్త, ఆనందంగా ఉండండమ్మా అనే మాటే పెద్దవాళ్ళకి రావాలి. మీరు ఇంకా ఇల్లు కట్టలేదా, మీకు ఇంకా ప్రమోషన్ రా, ఈ దరిద్రపు మాటలు అత్తమామల నోట రాకూడదమ్మా. ఇది ఎందుకు కట్టాలి ఇల్లు? కట్టరు, అద్దింట్లోనే ఉంటారు. కనీసం పెళ్ళి అయిన తర్వాత 10 ఏళ్ళు అద్దింట్లో ఉంటే.